తెలంగాణ ప్రభుత్వం మహిళల సాధికారత కోసం ఒక పెద్ద నిర్ణయం తీసుకుంది. revanth reddy నేతృత్వంలోని ప్రభుత్వం ఇప్పుడు మహిళల పేరుతో ఆస్తుల రిజిస్ట్రేషన్ చేసుకునేందుకు స్టాంప్ డ్యూటీలో రాయితీని ప్రకటించింది. ఈ కొత్త పథకం ప్రకారం మహిళలు తమ పేరుతో ఇల్లు, భూముల రిజిస్ట్రేషన్ చేసుకున్నప్పుడు ఇప్పటికంటే తక్కువ ఛార్జీలు చెల్లించాల్సి ఉంటుంది. ఈ నిర్ణయం తెలంగాణలో మహిళల ఆస్తి హక్కులను బలపరిచే ఒక పెద్ద అడుగుగా పరిగణించబడుతోంది. ఈ పథకం ప్రకారం రెండు రకాల తగ్గింపులు ప్రతిపాదించబడ్డాయి. కోటి కంటే తక్కువ విలువ ఉన్న ఆస్తులకు 0.5% స్టాంప్ డ్యూటీ తగ్గుతుంది. అలాగే 1 కోటికి మించి విలువ ఉన్న ఆస్తులకు 1% తగ్గింపుగా వర్తిస్తుంది. ఉదాహరణకు 50 లక్షల ఆస్తిని మహిళ పేరుతో రిజిస్టర్ చేసుకుంటే ప్రస్తుతం 30,000 చెల్లించాల్సి ఉంటే ఈ పథకం అమల్లోకి వచ్చిన తర్వాత 15,000 మాత్రమే చెల్లించాల్సి ఉంటుంది. ఈ తగ్గింపు వల్ల మహిళలు గణనీయమైన ఆర్థిక లాభం పొందగలరు. ఈ పథకం యొక్క ప్రధాన లక్ష్యం మహిళల ఆస్తి హక్కులను పెంచడం. ఇప్పటి వరకు చాలా కుటుంబాల్లో ఆస్తులు పురుషుల పేరుతోనే ఉండేవి. కానీ ఇప్పుడు ఈ రాయితీల వల్ల మహిళలు తమకు సొంతంగా ఆస్తులు కొనుగోలు చేయడానికి ప్రోత్సాహం పొందుతారు. ఇది మహిళల ఆర్థిక స్వతంత్రానికి, సామాజిక భద్రతకు దోహదపడుతుంది. అలాగే కుటుంబాల్లో మహిళలకు సమాన హక్కులు లభించేలా కూడా చేస్తుంది. ఈ పథకాన్ని త్వరలోనే అధికారికంగా ప్రకటించే ప్రయత్నంలో ప్రభుత్వం ఉంది. రిజిస్ట్రేషన్ శాఖ ఇప్పటికే ఈ విషయంలో కీలక ప్రతిపాదనలను కూడా తయారు చేసింది. రెవెన్యూ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఈ పథకాన్ని త్వరలోనే అమలు చేస్తామని కూడా హామీ ఇచ్చారు. ఈ పథకం అమలయ్యేటప్పుడు తెలంగాణలో మహిళల ఆస్తి హక్కులు గణనీయంగా పెరుగుతాయని నిపుణులు కూడా అంచనా వేస్తున్నారు. ఈ పథకం మహిళల ఆర్థిక సాధికారతకు ఒక మైలురాయిగా నిలుస్తుంది.